ఏం చేస్తున్నావు కృష్ణవేణి?
వంకాయలు కోసిన, చిక్కుడుకాయలు విరిసి వంకాయలు కోసిన కూర చేసేయడానికి.
చిక్కుడుకాయ వంకాయ కాంబినేషన్ కూర. పిల్లలు ఎటు పోయిన్లు ఇద్దరు?
వాళ్ళు ఇంకా పడుకోనే లేవలేదు.
ఎవ్వలే.
లేసిళ్ళు, బాబు లేసిండు ఫస్ట్, కానీ ఇక పాలు తాగి ఇంకా పడుకున్నాడు. ఇక వాళ్ళు ఎప్పుడు లేసేది కూడా తెలియదు.
లేస్తే అల్లరే అల్లరే ఉంటుంది.
నన్ను ఇక వంట కూడా చేయనియరు.
అందు గురించే కృష్ణవేణి తొందర తొందరగా వంట చేస్తుంది కట్టెల పొయ్యి మీద. ఇదేమా అన్నమా?
అన్నం అవును.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఎట్లా ఉండే నిన్న పోయినా మొన్న?
సూపర్ బాగుండే.
మంచిగుండే.
అవును. ప్లాన్
మా అమ్మమ్మ అయితే బాగా ఎన్ని ఇయర్స్ ఉంటాయి నీకేం తెలుసు, కానీ వంద దాటి ఉంటాయి అనుకుంటా. మా
ఉంటాయి. వా అమ్మ అమ్మకు పుట్టిన కూతురుది పెళ్లి చేసింది, కూతురుకు పుట్టిన కొడుకుది పెళ్లి చేసింది, ఇంకా కొడుకుకు పుట్టిన పిల్లలు ఉన్నారు ఇద్దరు. బాగానే సంవత్సరాలు అవుతుంది కావచ్చు.
ఏ మా అమ్మకు పుట్టిన
మీ మమ్మీకి మీరు పుట్టిల్లా లేదా? మీకు పెళ్లి చేసింది, మీకు ఇంకా పుట్టిల్లా లేదా కొడుకు బిడ్డ? అన్ని రోజులు బాగా రోజులు అవుతుంది అంటాను.
అవునా? నాకైతే నువ్వు చెప్పింది ఏం అర్థం కాలే. కాకపోతే మా అమ్మమ్మకైతే బాగా సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. మినిమం వంద వంద దాటచ్చు. ఇక మా తాత అయితే, తాత గురించి చెప్పలేగా పోయినప్పుడు వీడియోలా, తాత అయితే ఎక్స్పైర్ అయిపోయిండు, లేడు అన్నమాట. నాలుగు సంవత్సరాలు అవుతుంది.
అన్నం ఉడకది కావచ్చు కొన్ని నీళ్ళు
ఇక మా అమ్మమ్మకు అమ్మ అమ్మమ్మని చూడడానికి మేము పోయినాం. మా అమ్మమ్మ ఒక్కతే ఉన్నదని.
అన్నం కొంచెం నీళ్ళు పోస్తాను,
అదే వంటలు,
కొంచెం ఉడకదాగు, నీళ్ళు తక్కువ అయినాయి.
డూప్లికేట్ వంట డూప్లికేట్ వంటలు చేయవద్దు, చూసేటోళ్ళకు ఎట్లా అనిపిస్తుంది.
అట్లా కాదు, ఇగో ఈ గంజు చిన్నగా ఉన్నది కదా, నీళ్ళు ఇట్లా చూసినా కానీ అందాజ కొద్దీ తెలియలేదు, అందుకోసమే. ఇప్పుడైనా ఉడుకుతుంది.
మమ్మీ బాబు పడుకొని ఉన్నారు ఇద్దరు. సైలెంట్గా పోవాలి, కొంచెం సౌండ్ చేసినా లేస్తారు. కృష్ణవేణి ఇటు కూర చేస్తుంది.
కృష్ణవేణి వంట చేస్తే మినిమం ఆ నూనె పైకి లేవాలి, లేనిది వంట కాదు కదా, లేవంది. అగో ఎవరు లేసిండ్లు.
కన్నయ్య కావచ్చు.
ఏయ్ గుడ్ మార్నింగ్. పడుకో, అట్లానే పడుకోరా. మమ్మీ ఆటమూట్ పడుకొని ఉన్నది, ఉండు అట్లానే. మమ్మీ వంట చేస్తుంది.
చేస్తలేడుగా.
చూడా సౌండ్ వినబడుతుంది. నేను ఇటు వచ్చిన అయితే ఏడుసుడు మొదలు పెట్టిండు.
అయ్యా ఓ అయాన్స్ కన్నయ్య
దాగుడు ముత్తలాడుతానా, నవ్వుతాడు. చెడ్డి లేదు ఈయనకి.
చెడ్డి లేదు, టాయిలెట్ పోతాను నైట్, అందుకోసమే తీసి ఉంచుడు కన్నయ్యకు కదా. అక్క అయితే ఎట్లా పండుకున్నది చూడవు, తీర్మార్ తీర్మార్ పండుకున్నది తీర్మార్. అబ్బా అయ్యా నా పని కాలే పండుకో, నా పని అయినాక లేపుతా నిన్ను, పండుకో.
పోవు ఒకసారి పోవు తెలుస్తుంది. పో. సురు చేసిండు,
చేసిందా?
నన్ను చూసి ఆగిండు.
అందరం పోతే
అబ్బాబా
ఏమే
దగ్గుతండు కదా,
అయిందా లేదా ఇప్పటికైనా అన్నం?
ఉడికింది, దించుతాయిగా. అక్కడ దస్తే ఒకసారి.
ఇక
అత్తన్న అత్తన్న
Good morning madam. Madam good morning. ఇగో కన్నయ్య నా దగ్గర ఉన్నాడు. Madam good morning. ఇప్పుడు లేచినావా? టైం ఎంత అయింది? ఏంది ఇట్లా ఇట్లా తల ఊపుతున్నావు? టైం ఎంత అయింది చెప్పు. ఇప్పుడు ఆ లేచేది? కొడితే చూడు మరి. అబ్బి అబ్బి ఏడుస్తాడు అబ్బి.
పొద్దున లేస్తేనే డాడీ ఏడిపిస్తాడా మమ్మీ?
మరి ఇంతసేపా పడుకునేది? తొందరగా లేవాలని తెలియదా?
నేనేం పని చేయాలా?
రేపటి నుండి తొందరగా లే.
లేవాను మమ్మీ? లేవకు బా, నువ్వు లేవకు.
నువ్వు లేవకు నేను లేవాను.
నేనెందుకు లేస్తలేను కదా మమ్మీ?
ఇగో ఈయన్ని కూడా పట్టుకపోతే ఈడేం నాకు తోక.
అగో ఆనే నేను ఎక్కడ తీసుకోవాలి?
మీరు ఎటు పోతాళ్ళు?
టాయిలెట్ వస్తుందేమో దీనికి. టాయిలెట్ వస్తుందా? లేకపోతే మంచి అట్లా పోసినావా? పోస్తావా? ఆ ట్యాప్ పోసిందేమో.
పచ్చి పచ్చిగానే ఉన్నది.
ముఖం కడుగుతావయ్యా? ఏ ఇప్పుడు పూలు పోయవద్దు, వాసన వస్తాయి చెట్లు.
మీరు చూడు ఎట్లా పడితే అట్లా నా మీద
మమ్మీ
పువ్వులు నోట్లో పెట్టుకుంటాడు మరి ఆడు.
చూడు మమ్మీ, నోట్లో పెట్టుకుంటాడు తమ్ముడు.
బాబా ఎండకు కూర్చున్నలా ఇద్దరు? ఎండకు ఎండ కొడుతుందా? ఎండ కొడుతుందా? కూర్చోండి, రోజు ఇట్లానే కూర్చోండి. మమ్మీ ఇక నీకోసం. మమ్మీకి పో ఒకటి, మమ్మీకి పో. మమ్మీ అగో రెండు కావాలట మమ్మీకి.
దెబ్బలు అయితే మమ్మీ నాకవును.
అగో
అలా
పొడి చేసి ఇయ్యాలా?
జరుగు.
ఇల్లు అడుగుతుందా?
అయిపోయింది కడుగుడు. పా బయటికి వా.
ఇగో ఏ మొత్తం తినకు, నీకు తినరా అది. ఇటు పొడి చేసి ఇస్తాయి, సగం చేసి ఇస్తాయి. ఓ చా చాలు అంటే ఎగిరింది చాలు. ఏ చీ గబ్బు గబ్బు చేస్తున్నాయి.
నాకు సగం అన్నది.
నీకు ఇత్తదా సగం? ఇగో అయాన్, ఇగో నీకు కొంచెం కట్టు. అగో ఈడు
हात धरूनच त्यांना
ఈడు నోట్లో పెట్టక ముందే పువ్వు అంటాడు.
అయినా అన్నమే తింటలేడు.
ఏం తింటలేడు అయాన్ అయితే, అన్నం కానీ ఏది పెట్టినా ఉంచి పడేస్తాడు.
అయ్యో
गोल लागला सुडेते
ఇగో
తిను తిను మాय తిను తిను. हाती धरूनच खाना.
జరుగులే, అంగడి అంగడి అవుతుంది.
తిను తిను.
అంగడి.
అగో కొరకావు, అట్లా కొరకాలే.
చూడు ఎట్లా తింటాండు.
కన్నయ్య తినులే.
మంచిగున్నదా? ఇంక ఇయ్యాలా? ఇంకా కావాలా? ఇంకా కావాలా? ఇంకా కావాలా?
అన్నదే.
బట్టలు
అన్నం తిని బట్టలు పిండడానికి పోతా.
అన్నం తిని బట్టలు పిండడానికి పోతావా?
తినాలి. नाही दिसत आहे. फिरो फिरो पाहताय. हम्म.
ఇస్తాను నీకు టిఫిన్ డబ్బాలో పెట్టుకురావాలా?
తిను కూర్చొని. చేతులు అడిగినావుగా, చేతులు అడిగినావుగా, చేసినావు. కూర్చో. నేను నేను ఇంకా కిందనే కూర్చుంటా, కూర్చో. వేడి ఉన్నది.
నువ్వు తినకు ఇక నా దగ్గర, అవసరం లేదు పో, నేనే తింటా ఒక్కదాన్ని.
నేను ఇంకా తినిపియ్యా, తినిపియ్యా నీకు, అద్దుపో.
సూపర్ మిర్చి ఆయమన్నది
అది కూడా అట్లానే చేస్తుంది.
కాలుతుంది అన్నా.
కూర మంచిగా ఉన్నదా?
నీళ్ళు పోగొట్టకు, సరేనా? ఉంచు మెల్లగా. అయింది. ఓ అనుకుంటా పోతాను, గాలి కొట్టుకుంటా.
రెండు రెండు ముద్దలకే కారం అయిందా?
ఉమ్.